Hi hello everyone, welcome to udyoga anweshana samacharam YouTube channel. So ఈరోజు మనకు వివిధ <clears throat> పత్రికల్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగం సంబంధించిన అప్డేట్స్ అయితే తెలుసుకుందాం. ముందుగా చూసుకున్నట్లయితే Group four verification పొడిగింపు. మనకు ఎవరైతే మనకు గ్రూప్ ఫోర్కి సంబంధించి ఎవరెవరైతే మనకు ఇక్కడ <clears throat> జాబులు సాధించారో సో వాళ్ళకి సంబంధించి మనకు సర్టిఫికేట్ verification అనేది జరుగు verification అనేది జరుగుతుంది. సో దానికి సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అండ్ డైరెక్టరేట్లో శుక్రవారం నిర్వహించిన గ్రూప్ ఫోర్ అభ్యర్థుల సర్టిఫికేట్ verificationకి సంబంధించి రెండు వందల ఎనభై తొమ్మిది రెండు వందల ఎనభై తొమ్మిది మంది అయితే హాజరు కాలేదు. సో దానికి సంబంధించి రెండు వేల రెండు వందల పదిహేడు మందికి పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది మంది మాత్రమే హాజరయ్యారు. సో దానికి సంబంధించి వాళ్ళు గడువునైతే తాజాగా పొడిగించడం అయితే జరిగింది. ఇదండి గ్రూప్ ఫోర్కి సంబంధించిన అప్డేట్. మన ఛానల్లో కనుక ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. సో అదేవిధంగా వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇక చూసుకున్నట్లయితే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఏడాదిలో యాభై మూడు వేల కొలువులను భర్తీ చేశామంటూ ఇక్కడైతే ఒక ప్రధాన వార్త చోటు చేసుకుంది. సో దానికి సంబంధించి యూపీఎస్సీ తరహాలో టీజీపీఎస్సీ ప్రక్షాళన. సో వాళ్ళు ఎప్పుడైతే అధికారంలోకి రావాలని యూపీఎస్సీతో చర్చలు జరిపి సో యూపీఎస్సీ తరహాలో అయితే మనకు టీజీపీఎస్సీ ప్రక్షాళన జరుగుతుందని చెప్పేసి దాని ప్రకారమే నియామకాలను భర్తీ చేస్తామని చెప్పేసి వాళ్ళైతే ఇప్పుడు చెప్పడం జరిగింది. సో పరీక్షల నిర్వహణ ఫలితాల వెలువడిలో అడ్డంకులను తొలగించామంటూ, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగాల భర్తీపై సీఎం కార్యాలయం వెల్లడి. ఇక పది నెలల వ్యవధిలోనే పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టులు, ఇంకా విజయోత్సవాల్లో గ్రూప్ ఫోర్ నియామక పత్రాలు అంటూ ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించిన నియామక బోర్డు, దానికి సంబంధించిన ఉద్యోగాలు ఎన్ని భర్తీ చేశామనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో టీజీపీఎస్సికి సంబంధించి మూడు వేల మూడు వందల తొంభై మూడు పోస్టులను భర్తీ చేశారు. అదేవిధంగా మెడికల్ నియామక బోర్డుకి సంబంధించి ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు పోస్టులు, ఇంకా పోలీస్ నియామక బోర్డు సో అత్యంత కీలకమైనది, సో అతిపెద్దది ఉద్యోగాలు వచ్చేసి పదహారు వేల అరవై ఏడు పోలీస్ నియామక ఉద్యోగాలు అయితే వీళ్ళు భర్తీ చేయడం జరిగింది. అదేవిధంగా గురుకుల నియామక బోర్డు నుంచి ఎనిమిది వేల మూడు వందల నాలుగు పోస్టులు, పాఠశాల విద్య డిఎస్సికి సంబంధించి పదివేల ఆరు కీలకమైన పోస్టులు అనేవి పాఠశాల విద్య డిఎస్సి అనేది ప్రధానంగా మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే డిఎస్సిని అతి తక్కువ రోజుల్లోనే వీళ్ళు భర్తీ పోస్టులను అయితే భర్తీ చేయడం జరిగింది. సో ఇతర సంస్థల్లో నాలుగు వందల నలభై ఒక్క పోస్టులు, గ్రూప్ ఫోర్ ఉద్యోగాలకు సంబంధించి ఎనిమిది వేల నూట నలభై మూడు పోస్టులను భర్తీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి గ్రూప్ ఫోర్ సంబంధించి verification ప్రాసెస్లో ఉంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే అటు Group two ఉద్యోగాలు, ఇటు ఆర్ఆర్బి ఒకే రోజు పరీక్షలు ఉండడంతో సందిగ్ధంలో అభ్యర్థులు Group two పరీక్షలను వాయిదా వేయాలంటూ డిమాండ్లు. సో దీనికి సంబంధించిన కొంచెం ఇన్ఫర్మేషన్ క్లుప్తంగా చూసుకుందాం. Group two పరీక్షల సమయంలోనే రైల్వే రిక్రూట్మెంట్ బోర్డుకు సంబంధించి ఆర్ఆర్ పరీక్షలు ఉండడం జరిగింది. ఒకే రోజు రెండు పరీక్షలు ఉండటంతో ఏ పరీక్ష రాయాలో తెలియక అభ్యర్థులు సతమతమవుతున్నారు. ఒక పరీక్ష కోసం మరో పరీక్షను వదులుకోవాల్సి ఉండడంతో కలవరపడుతున్నారు. Group two పరీక్షలు డిసెంబర్ పదిహేను పదహారులో జరగనున్నాయి.
అదేవిధంగా ఆర్ఆర్బి జూనియర్ ఇంజనీరింగ్ టెక్నికల్ పోస్టుల భర్తీకి సంబంధించి పదహారు, పదిహేడు, పద్దెనిమిదిన పరీక్షలు జరగనున్నాయి. గ్రూప్ టూకు హాజరయ్యే వారిలో కొందరు ఆర్ఆర్బి పరీక్షలకు దరఖాస్తు చేశారు. దీంతో తమకు నష్టం వాటిల్లుతుందని విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆర్ఆర్బి పరీక్షలను దేశవ్యాప్తంగా నిర్వహిస్తుండడంతో వాయిదా వేయడం అసాధ్యం. దీంతో Group-2 పరీక్షలను వాయిదా వేయాలంటూ అభ్యర్థులు కోరుతున్నారు. ఎనిమిదేళ్ల తర్వాత జూనియర్ ఇంజనీర్ పోస్టుల భర్తీకి ఆర్ఆర్బి నోటిఫికేషన్ విడుదలైందని, Group-2 కూడా ఎన్నో ఏండ్ల తర్వాత విడుదలైందంటూ విద్యార్థులు అయితే తమ వెల బాధను వెల్లడించుకుంటున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఫిబ్రవరిలో Group one ఫలితాలు, ఎన్నో అడ్డంకుల మీద సాగిన Group one అయితే ఇక్కడ మనకు కొలికి రావడం జరిగింది. యూపీఎస్సీ బాటలో టీజీపీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చిన ఏడాదిలోనే ప్రక్రియ పూర్తికి సన్నాహాలు అంటూ ఇక్కడ ప్రధాన వార్త రావడం జరిగింది. సో Group one ఫలితాలు మనకు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో మనకు విడుదల కానున్నాయి. అదేవిధంగా చూసుకున్నట్లయితే కరెంట్ అఫైర్స్లో హాట్ టాపిక్గా నిలిచినటువంటి current affairs, controller and auditor జనరల్గా కాగ్ ఉన్నత విద్యా మాజీ కార్యదర్శి ఆంధ్రప్రదేశ్కు చెందిన కొండ్రు సంజయ్ మూర్తి నియమితులు కావడం జరిగింది. సో ఇక్కడ డిఫెండింగ్ ఛాంపియన్ భారత మహిళల ఆసియా ఛాంపియన్షిప్ ట్రోఫీ హాకీ టైటిల్ను నెగ్గింది. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై డేట్ అయితే గుర్తుపెట్టుకోండి. రాజ్గిర్ బీహార్లో జరిగిన ఫైనల్లో భారత్ ఒకటి పాయింట్ సున్నాతో ఒలింపిక్ రజత పతక విజేత చైనాను అయితే ఓడించడింది. మనకు రన్నరప్ అంటే చైనా. మనకు నవంబర్ ఇరవైన మనకు భారత మహిళల Asia champions trophy hockey title అయితే నెగ్గింది. ఇక్కడ రన్నరప్ కూడా గుర్తుపెట్టుకొని చైనాను ఓడించి అయితే భారత్ గెలవడం జరిగింది. సో దీనికి మొత్తం పదకొండు గోల్స్తో టోర్నీ టాప్ స్కోరర్గా నిలిచింది. భారత్కు ఇది మూడో మూడో ఆసియా ఛాంపియన్షిప్ ట్రోఫీ టైటిల్ అండి. ఇంతకుముందు రెండు వేల పదహారు, రెండు వేల ఇరవై మూడులో సో టోర్నీ విజేతగా నిలిచింది. సో ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా కప్పు మనదే. ప్రపంచ ఉత్తమ నగరాలకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవైన విడుదలైన వరల్డ్ బెస్ట్ సిటీస్ రెండు వేల ఇరవై ఐదు ర్యాంకుల జాబితాలో లండన్ వరుసగా పదో ఏడాది పదో ఏడాది అంటే పదిసార్లు అగ్రస్థానంలో నిలిచింది. ఆ తర్వాతి స్థానంలో చూసుకున్నట్లయితే New York, Paris, Tokyo, Singapore, Rome, Madrid and Barcelona, Berlin and Sydney ఉండడం జరిగింది. భారత నగరాలు కూడా ఏవి ఇందులో లేకపోవడం గమనార్హం. ఇప్సాస్ సంస్థ భాగంతో రెజొనెన్స్ కన్సల్టెంట్స్ రూపొందించిన వార్షిక ర్యాంకుల్లో విశ్లేషణ నివేదికలు లండన్ను విడుదల చేయడం జరిగింది. సో విడుదల చేసిన సంస్థ వచ్చేసి ఇస్పాస్ సంస్థ భాగస్వామ్యంతో రెజొనెన్స్ కన్సల్టెన్సీ రెజొనెన్స్ కన్సల్టెన్సీ గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ సైబర్ భద్రతతో సౌదీ పాఠాలు. సైబర్ నేరాలు ఇప్పుడు ప్రపంచ దేశాలన్నింటినీ కలవరపెడుతున్నాయి. నిత్యం జనాన్ని కొల్లగొడుతున్న నేరగాల నుంచి కాపాడుకోవడం కోసం దేశాల ముందున్న ప్రధాన సవాళ్ళలో ఒకటి. ఈ క్రమంలో సైబర్ భద్రతతో ప్రపంచ నెంబర్ వన్గా నిలిచిన సౌదీ అరేబియా ప్రస్థానం స్ఫూర్తిదాయకం. Thank you అండి. Thank you for watching the video. Please subscribe our channel.